Kapala Durgam ఇరవై ఒకటవ భాగం. రాజు శత్రుంజయుడు తానిప్పుడు సైన్యం లేని రాజునన్న సంగతి తెలుసుకొని ఒక్క క్షణకాలం నిలువెల్లా వణికిపోయి తన ఎదురుగా నిలబడి ఉన్న సేనానికేసి నిప్పులు చెరిగే కళ్ళతో చూస్తూ, సైనికులందరినీ ఒక తాటి మీద నడపవలసిన వాడివి కదా నువ్వు. సైనికులంతా తలా ఒక దారిన పోతూ ఉంటే నువ్వెందుకు చూస్తూ ఊరుకున్నావు అని అన్నాడు. సేనాని ఏదో జవాబు చెప్పబోయేంతలో మంత్రి కల్పించుకొని, మహారాజా శాంతించండి, సైన్యం అంతా ఒక ఎత్తు, దాన్ని నడిపే సేనానాయకుడు ఒక ఎత్తు అని సేనానితో, మహాసేనాని, మన సైనికుల రాజభక్తి అంతా ఏమైపోయింది? రాజభక్తి దైవభక్తితో సరితూగగలదు కదా అంటూ విచారంగా రాజుకేసి చూశాడు. సేనాని ఎందుకైనా మంచిదని రాజుకు కత్తివేటుకు అందని విధంగా రెండడుగులు వెనక్కి వేసి, మహారాజులు మహామంత్రులు నన్ను క్షమించాలి. ఆస్థానంలో పుట్టి పెరిగి గిట్టే మామూలు మనుషులకు రాజభక్తి బంగారం కన్నా విలువైనది అన్న సంగతి ఒకంతటా అర్థం కాదు. ఇప్పుడు సేనలేని సేనానిని మిగిలాను, ఏం చెయ్యమంటారో ఆజ్ఞాపించండి అని అన్నాడు. రాజు శత్రుంజయుడికి అప్పటికే తన దీనావస్థకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మంత్రికి శాంతం మతిపోయినంత పనయ్యింది. ఆ స్థితిలో అనంతశర్మ గజదొంగ నరేంద్రుడు ఆస్థాన మాంత్రికుణ్ణి అతడి శిష్యుణ్ణి మెడలు పట్టుకుని లాక్కువచ్చి రాజు ముందు నిలబెట్టి, మహారాజా, వీళ్ళిద్దరూ ఈ క్షణం నుంచి ఇరవై నాలుగు గంటల కాలం పాటు మా ఆజ్ఞాబద్ధులై ఉండేటట్టు ఆజ్ఞాపించండి అని అన్నాడు. ఆ మాటలకు రాజు శత్రుంజయుడు విసుక్కుంటూ, అనంతశర్మ, ఈ నిమిషాన నేనెలాంటి మహాకష్టదశలో ఉన్నానో నువ్వు గ్రహించినట్టు లేదు. ఒక్కగానొక్క కుమార్తె కనబడకుండా పోయింది. సైనికులందరూ ఆ కపాల మాంత్రికుడు ఇచ్చిన బంగారంతో సైన్యం వదిలి పారిపోయారు. ఈ సంగతి తెలిస్తే మా వంశానికి బద్ధశత్రువైన యశవంతనగరం రాజు యశకేతుడు నా మీదకి తప్పక దాడికి వస్తాడు. ఇదే పరిస్థితి. ఈ స్థితిలో నా ఆస్థాన మాంత్రికుడికి నేనిచ్చే ఆజ్ఞ వల్ల ఏం ప్రయోజనం అని అన్నాడు. అనంతశర్మ నరేంద్రుడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, అన్నా నరేంద్ర, ఇప్పుడు మన కర్తవ్యం ఏమిటో నిర్ణయించుకోవాలి. యువరాణి చారుమతిని రక్షిస్తామని అరణ్యంలో వృక్షదేవతల సాక్షిగా మనం లోగడ ప్రతిజ్ఞ చేసి ఉన్నాము అని అన్నాడు. అనంతశర్మ ఇలా అంటూ ఉండగానే గజదొంగ నరేంద్రుడు కత్తిదూసి, ఆ యువరాణితోనే కాదు, ఈ శత్రుంజయ మహారాజును కూడా సింహాసనంతో పాటు కాపాడగలమని ఇప్పుడు మరొక ప్రతిజ్ఞ చేస్తున్నాము అని అన్నాడు. రాజు శత్రుంజయుడు అయిష్టంగా ముఖం పెట్టి, ఇది హాస్య సంభాషణకు సమయం కాదు. పూర్వం యశవంత నగరం రాజు మా తాతగారిని యుద్ధంలో ఓడించి ఆయనకు శిరచ్ఛేదం విధించి తలను కోటగుమ్మానికి వేలాడదీయించాడు. సాధ్యమైతే రాజు యశకేతుడు నాకు కూడా శిరచ్ఛేదం చేయించగలడు. అతడికి నా పరిస్థితి చారుల ద్వారా తెలియకముందే రాజప్రాసాదం వదిలిపోవటం ప్రస్తుతానికి క్షేమమని నేను ఆలోచిస్తున్నాను అని అన్నాడు. రాజు దీనావస్థకి అనంతశర్మ చాలా జాలిపడ్డాడు. అతడు రాజుకు ధైర్యం కలిగించే ఉద్దేశంతో, మహారాజా, నిరుత్సాహపడకండి. నేను మా అన్న నరేంద్రుడు లోగడ ఒకసారి ఆ ముసలి యశకేత రాజును హడలగొట్టాము. అంతేకాదు, అతడి కవలపుత్రుల్లో చిన్నవాడైన అజితుణ్ణి హరహర బైరాగి నుంచి కాపాడి సురక్షితంగా రాజ్యానికి పంపాము అని కొంచెం సేపు ఆలోచించి ఊరుకొని హఠాత్తుగా మంచి ఉపాయమేదో తోచినవాడిలా ఎగిరి గంతేసి, అన్నా నరేంద్ర, ఆస్థాన మాంత్రికుడి శిష్యుడు ఆ ఓబలేసు ఎక్కడా అని అన్నాడు. నరేంద్రుడు ఓబలేసును భుజం పట్టుకుని ముందుకు నెట్టుతూ, తమ్ముడు, ఏ లోకంలో ఉన్నావు? ఎదురుగా ఉన్న ఓబలేసే కంటికి ఆనటం లేదా అని అన్నాడు. అనంతశర్మ చప్పున కత్తి దూసి ఆశ్చర్యపోతూ చూస్తున్న ఆస్థాన మాంత్రికుడి గుండెలకు గురిచేసి, మహామాంత్రిక, నీకీ క్షణంలోనే నువ్వు చేసిన పుణ్య పాపాలను బట్టి స్వర్గానికో నరకానికో ప్రయాణం కట్టాలని లేదు కదా అని ప్రశ్నించాడు. ఆస్థాన మాంత్రికుడు గడగడలాడిపోతూ, మహాప్రభు, ఆ పైన సూర్యచంద్రులు ఉన్నంత వరకు సాధ్యమైతే ఈ లోకంలో బ్రతకాలని ఉన్నది. ఎందుకనో ఈ వేళ అంతా నిగూఢ ధోరణిలో పడేస్తున్నారు అని అన్నాడు. అనంతశర్మ తృప్తిగా నవ్వుకొని, ఒరే ఓబలేసు, నువ్వు నీ గార్ధబ వాహనం మీద, సేనాని తన అశ్వం మీద తక్షణం బయలుదేరి రాచవీధితో పాటు పక్క వీధులు కూడా తిరిగి నేను చెప్పేది చాటింపు వెయ్యాలి అని అన్నాడు. సైన్యం లేకపోయినా నేనింకా సేనానిని, చాటింపు వెయ్యటం లాంటి పనులు చెయ్యవలసింది రాజభటులు అన్నాడు సేనాని కోపంగా. గజదొంగ నరేంద్రుడు సేనానిని సమీపించి రాజు శత్రుంజయుడితో, మహారాజా, తమరి ఆజ్ఞ అయినట్టే కదా. సైనికుల్లో క్రమశిక్షణ కాపాడలేకపోయినందుకు ఇతడి తల నరకబోతున్నాను అని అన్నాడు. మంత్రి చప్పున సేనానికి నరేంద్రుడికి మధ్యన అడ్డుగా నిలబడి, తొందరపడకండి నరేంద్ర, ఇంతకు ఆ చాటింపు ఏమిటో అనంతశర్మ చెప్పాడు కాదు అని అన్నాడు. అనంతశర్మ ఏదో రహస్యం చెబుతున్నవాడిలా చిన్న గొంతుతో, మహారాజా, అతిథి గృహానికి పోయే సమయంలో నేను ఆ కపాల మాంత్రికుడితో సైనికులు చేసిన రాజద్రోహం గురించి మాట్లాడాను. తానిచ్చిన బంగారమే దీనికంతటకు కారణం అని తెలుసుకున్న మాంత్రికుడు తిరిగి ఆ బంగారాన్ని రాళ్లుగా మార్చుతాను అన్నాడు. అయినా సైనికులు ముందుగా తమరి ఆజ్ఞను పాటిస్తారో లేదో తెలుసుకొని వాళ్ళు మాట మార్చిన పక్షంలో అలాగే చెయ్యమన్నాను అని అన్నాడు. ఆ మాటలతో ఉత్సాహం చెందిన రాజు మహామంత్రితో, మహామంత్రి, సంగతి విన్నావు కదా, మన సేనానితో చెప్పండి. ఈ సంగతి నగరంలో నలుమూలలా తెలిసేలా చాటింపు వెయ్యి. త్వరగా ఇక్కడికి సైనికులు బంగారమంతా రాళ్ళైపోయిన తర్వాత తిరిగి రావాలి అని అన్నాడు. ఆ వెంటనే సేనాని ఓబలేసు తమ తమ వాహనాల మీద నగరంలోకి బయలుదేరారు. వాళ్ళు అటు వెళ్ళగానే అనంతశర్మ ఆస్థాన మాంత్రికుణ్ణి కొంచెం దూరంగా తీసుకుపోయి, మహామాంత్రిక, నేను మంత్రవిద్యల్లో ఆరితేరిన వాడినన్న సంగతి లోగడే గ్రహించావనుకుంటాను. మనం పరమ దుష్టులైన కపాల మాంత్రికుణ్ణి వాడి శిష్యుణ్ణి లోబరుచుకోవలసి ఉన్నది. అందుకు నీ సాయం కావాలి, ఏమంటావు అని అన్నాడు. శర్మప్రభు, ఏమో అనడం ఏమిటి? ఈ క్షణానే పోయి నా మంత్రపు దుడ్డుకర్రతో వాళ్ళిద్దరి పుచ్చుబుర్రలు పేలగొడతాను అంటూ ఆస్థాన మాంత్రికుడు దుడ్డుకర్ర ఎత్తి బయలుదేరాడు. అనంతశర్మ అతడి భుజం పట్టుకొని ఆపి, మహామంత్రిక, తొందరపడకు. ఆ దుర్మార్గులు చావటం అంటూ జరిగితే మన రాజకుమారి చారుమతిని రక్షించే ప్రయత్నంలో విఫలం అయ్యే ప్రమాదం ఉన్నది. మనం చెయ్యవలసిందల్లా ఆ గురు శిష్యులకు కొద్ది కాలం పాటు మంత్రశక్తులు లేకుండా చేసి వాళ్లను మన సేవకులుగా వాడుకోవటం అని అన్నాడు. అదెలా సాధ్యం అంటూ ఆస్థాన మాంత్రికుడు ఒక్క క్షణకాలం ఆశ్చర్యపోయి, ఆ అందుకొక మార్గం ఉన్నది. వాళ్లకు తలలు బోడులు చేసి మంత్రదండాలు లాక్కుని మెడలో పూసల పేర్లు వేశామంటే వాళ్ళు నేర్చిన మంత్రాల్లో ఒక్కటి చచ్చినా పారదు అని అన్నాడు. మహామాంత్రిక, అదే సంగతి. కనుక నువ్వు అతిథి గృహానికి పోయి వాళ్ళ భోజనంలో గాని తాగుడులో గాని గంజాయి నల్లమందు లాంటివి కలిపి వాళ్ళు తెలియని మత్తులో పడేలా చెయ్యి. మిగతా పనులు ఆస్థాన చౌరకుడు నౌకర్లు పూర్తి చేసేలా నేను చూస్తాను అన్నాడు అనంతశర్మ. జై ఆకాశ భైరవ అంటూ ఆస్థాన మాంత్రికుడు దుడ్డుకర్రను గాలిలో గిరగిరా తిప్పి, గంజాయి నల్లమందులు దుష్టశిక్షణకు పనికొస్తాయనే సంగతి ఇప్పుడే నాకు తెలిసింది. మరి ఆ భయంకర శునకభేరుండం మాటేమిటి అని అడిగాడు.
దాన్ని ఎలా లొంగదీసుకొని మన బంటుగా ఉపయోగించుకోవాలో ఆ పథకం వేరే ఉన్నది. నువ్వు మాత్రం ఆ గురు శిష్యుల ప్రాణాలకు ముప్పు రాకుండా మత్తులో ఉంచి కాళ్ళు చేతులు మంత్రాలు ఉచ్చరించకుండా నోరు బంధించబడేలా చూడు అన్నాడు అనంతశర్మ. శర్మప్రభు, అదెంత పని? నేను మా గురువు చేత మంత్రతంత్రాల్లోనే కాక జిత్తుల్లో యుక్తుల్లో కూడా భేష్ అనిపించుకున్న శిష్యుణ్ణి అంటూ ఆస్థాన మాంత్రికుడు అతిథి గృహం కేసి బయలుదేరాడు. అనంతశర్మ తిరిగి రాగానే రాజు శత్రుంజయుడు అతడి కేసి గుచ్చుగుచ్చు చూస్తూ, అనంతశర్మ, ఇంతసేపుగా నా ఆస్థాన మాంత్రికుడితో మంతనాలు జరిపావు, సంగతి ఏమిటి అని అడిగాడు. మహారాజా, మనం ముందు ఈ కపాల మాంత్రికుణ్ణి వాడి శిష్యుడు హరహర బైరాగిని లొంగదీసుకోగలిగితే తప్ప రాజకుమారిని రక్షించే అవకాశం ఒక పథకం వేసి దాన్ని అమలు జరిపేందుకు తమ ఆస్థాన మాంత్రికుణ్ణి వాళ్ళున్న అతిథి గృహానికి పంపాను అన్నాడు అనంతశర్మ. నాకీ కష్ట సమయంలో నువ్వు నీ అన్న ఈ నరేంద్రుడు మంత్రి సామంతుల కన్నా ఎక్కువగా సహాయపడుతున్నారు. నాకు ఈ మాంత్రికులంటే ఎంత భయంగా ఉన్నదో ఆ యశకేత రాజన్న అంత భయంగానూ ఉన్నది. సేనాని చాటింపుతో సైనికులంతా తిరిగి ఇక్కడికి రావటం జరిగితే నాకు రాజ్యానికి కూడా ఎంతో క్షేమంగా ఉంటుంది అన్నాడు రాజు శత్రుంజయుడు. రాజు మాట పూర్తి చేసే లోపలే కోటగోడ మీద నుంచి రివ్వుమంటూ ఒక బాణం వచ్చి అతడి ముందు నేలలో గుచ్చుకున్నది. దాని నుంచి ఒక పత్రం వేలాడుతున్నది. అందరూ ఆశ్చర్యపోతూ కోటగోడల కేసి చూశారు. అక్కడ గోడ మీద ఇద్దరు సైనికులు నిలబడి ఉన్నారు. ఒకరి చేతిలో విల్లంబులు ఉన్నవి, రెండవ వాడి చేతిలో పొడవాటి ఈటె ఉన్నది. మంత్రి వణుకుతున్న చేతులతో నేలలో గుచ్చుకొని ఉన్న బాణాన్ని లాగుతూ, మహారాజా, వాళ్ళు శత్రు సైనికులు. మనం సైన్యరక్షణ లేని దుర్దశలో ఉన్నామని ఆ యశకేతరాజుకు అప్పుడే తెలిసిపోయిందన్నమాట అని అన్నాడు. అనంతశర్మ మంత్రిని సమీపించి, మహామంత్రి, ముందా పత్రంలో ఉన్నది ఏమిటో చదవండి అని రాజుతో, మహారాజా, మీరేమీ భయపడకండి. ఆ యశకేత రాజును ఎలా నిరోధించాలో నాకు అన్న నరేంద్రుడికి బాగా తెలుసు అని అన్నాడు. మంత్రి పత్రం చదివి వణుకుతున్న గొంతుతో, మహారాజా, మన కోటను యశకేతరాజు కవలపుత్రుల్లో చిన్నవాడైన అజితుడు చుట్టుముట్టాడు. వెంటనే లొంగిపోయి కోట ద్వారాలు తెరవకపోతే దాడి చేసి తమ తాతగారైన మృత్యుంజయులకు శిరచ్ఛేదం చేసినట్టే తమకు శిరచ్ఛేదం చేస్తాడట అని అన్నాడు. గజదొంగ నరేంద్రుడు కత్తిపిడి మీద చెయ్యి వేసి, తమ్ముడు అనంత, కోటలో మనం ఉండగా అరణ్యంలో మన వల్ల ప్రాణదానం పొందిన అజితుడు ఇలాంటి తలపొగరు హెచ్చరికలు ఎందుకు చేస్తున్నాడు? వాడి సాహసం ఏమిటి అని దూరంగా నిలబడి ఉన్న సేవకుడితో, ఒరేయ్, ఇక్కడ ఉన్నట్టుగా విల్లు అంబలు పట్టుకొనిరా అని అన్నాడు. నరేంద్రుడు సేవకుడు తెచ్చి ఇచ్చిన విల్లును ఒకసారి రెండు బాణాలు సంధించి గురిచూసి చప్పున కోటగోడ మీద పక్కపక్కన నిలబడి ఉన్న శత్రు సైనికుల మీదకి వదిలాడు. బాణాల్లో ఒకటి పోయి ఈటి పట్టుకొని ఉన్న సైనికుడి గుండెలకు తాకింది. రెండవది పక్కన ఉన్నవాడి భుజానికి తగిలింది. వాళ్ళిద్దరూ ఒక చావు కేక పెట్టి గోడ మీద కాళ్ళు పట్టు తప్పగా ఒకడు లోపలికి మరొకడు వెలుపలికి పడిపోయాడు. ఇంకా ఉంది.